హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అలాగే పులివెందుల వెయ్యి కూడా ఈరోజు చెప్తాను మళ్ళీ ఒక రో ఒకసారి. అయితే గత గడిచిన మూడు రోజుల నుండి ఎలా జరిగింది ఆ మార్కెట్లో, పులివెందుల మార్కెట్లో వివరాలు కూడా కొన్ని చెప్పబోతున్నాను. చివరి వరకు అయితే ఈ వీడియో చూడడానికి మీరైతే ప్రయత్నించండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయలతో నుండి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పులివెందుల మార్కెట్లో ఏం జరిగింది అంటే పదిహేడో తారీఖు ఆ మార్కెట్కి వచ్చేసి ఇరవై రెండు టన్నుల ఏడు వందల ఇరవై కేజీలు అయితే మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక రేట్ అయితే అమాంతం పెంచేశారు. ఆ రోజు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయడం అయితే జరిగింది. ఆ రోజు రేటు చూసి చాలామంది కాయలు అయితే మార్కెట్కి పిక్కపోవడం అయితే జరిగింది. తర్వాత రోజు ఏం జరిగిందంటే నలభై ఒక్క టన్నుల నాలుగు వందల నలభై కేజీలు మార్కెట్కి వచ్చింటే అమాంతం రేటు మళ్ళీ తగ్గించడం అయితే జరిగింది. ఆ రోజు రేటు వచ్చేసి అంటే పద్దెనిమిదో తారీఖు రేటు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు అయితే వేశారు. ఇక మళ్ళా మరుసటి రోజు రేటు ఎలాగో తగ్గిందని చెప్పేసి మళ్ళీ కాయలు అయితే తక్కువ అయితే రావడం అయితే జరిగింది. అది ఈరోజే పంతొమ్మిదో తారీఖు. ఇక ఈరోజు అయితే మార్కెట్కి వచ్చేసి రెండు టన్నుల తొమ్మిది వందల ఇరవై కేజీలు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు కేవలం పదహైదు వేలు మాత్రమే వేయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గత మూడు రోజుల్లోనే ఎంత డిఫరెన్స్ జరిగిందో పులివెందుల మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకుని అయితే వీడియో అయితే చూడండి. Thank you for watching. జై హింద్.